హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని నర్నే జంక్షన్లో పట్టణ సుందరీకరణలో భాగంగా ఏర్పాటు చేసిన విగ్రహాలను దుండగులు అపహరించారు. నర్నే కూడలిలో ఆహ్లాదం కోసం GHMC 2021లో ఈ విగ్రహాలను ఏర్పాటు చేసింది. ఇంతవరకు ఎలాంటి ఫిర్యాదు రాకపోయినప్పటికీ ట్విట్టర్ వేదికగా హైదరాబాద్ పోలీసులను ట్యాగ్ చేస్తూ కుటుంబాన్ని విడదీశారు, కనిపెట్టండి అంటూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు.
హైదరాబాద్లోని ఒక కుటుంబం కిడ్నాప్ కి గురైంది. దీంతో నెటిజన్లంతా ఆందోళనకి గురవుతున్నారు. అసలు ఎవరి ఫ్యామిలీ, ఎందుకు మిస్ అయ్యారు, ఎలా మిస్ అయ్యారు అనే సందేహం మీ అందరిలో రావచ్చు. ఆ ఫ్యామిలీ ఎవరిదో కాదు, ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యక్తి ఫ్యామిలీదే. ఇద్దరు పిల్లలు ఒక భార్యతో ఉన్న ఫ్యామిలీ చోరీకి గురైంది. వీరి ఫ్యామిలీని ఎవరో విడదీశారు. బిఫోర్ ఇలా ఉండేది, అంటే ఇద్దరు పిల్లలు ఒక భార్యతో వీరి ఫ్యామిలీ అయితే ఉండేది. ఆఫ్టర్ మాత్రం చోరీకి గురైన తర్వాత ఒకరిగా మిగిలిపోయారు. సుందరీకరణ కోసం ఏర్పాటు చేసిన ఇలాంటి విగ్రహాలను సైతం చోరీ చేశారు. ఇది హైదరాబాద్ లోని జూబ్లీ హిల్స్ ప్రాంతంలో 2021లో ఈ విగ్రహాలను అయితే ఏర్పాటు చేశారు. అంటే ప్రధాన కూడళ్ల వద్ద ఇక్కడే కాదు, ప్రధాన కూడళ్ల వద్ద ఎక్కడైనా ఇలాంటి తరహా విగ్రహాలని ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే ప్రజలను ఆకర్షించడానికి, అక్కడ చూసిన ప్రదేశాలు అందంగా కనిపించడానికి హైదరాబాద్ లోని పలు చోట్ల ఇలాంటి విగ్రహాలను అయితే ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ పట్టణ సుందరీకరణలో భాగంగానే షాపింగ్ చేసి వస్తున్న ఫ్యామిలీని ఇక్కడ ఏర్పాటు చేశారు. చూడడానికి దూరంగా నుంచి చూసినా కూడా చాలా మంచి ఫినిషింగ్ తో చాలా అందంగా అయితే ఇవి కనిపిస్తున్నాయి. అయితే 2021లో ఏర్పాటు చేసిన విగ్రహాలు 2024 వరకు మే వరకు బాగున్నాయి. అయితే 2 రోజుల క్రితం చోరీకి గురి చేస్తారు. అసలు ఎలా మిస్ అయ్యాయి, ఎందుకనే విషయాలు ఇంకా అయితే తెలిసి రాలేదు. ఇక్కడ ఈ బాడీని చూసినట్టయితే బ్లాక్ అండ్ గోల్డ్ ఫినిషింగ్ తో చాలా అట్రాక్టివ్ గా అయితే కనిపిస్తుంది. అంటే ఇది ఒక ఐరన్ అండ్ ఫైబర్ మెటల్ తో అయితే తయారు చేసినట్టు కనిపిస్తుంది. ఈ రెండు చేతుల్లో రెండు బ్యాగులు, అంటే షాపింగ్కి వెళ్ళి వస్తున్న బ్యాగులు, అక్కడ ఒక డాల్ ఉన్నట్టు, ఒక బ్యాగ్ లో డాల్ ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే ఇక్కడ పిక్చర్ గానే ఉండుంటే వాళ్ళ భార్యతో మాట్లాడుతున్నట్టు, ఆ పిల్లలు ఈయనతో ఆ అమ్మతో మాట్లాడుతున్నట్టు, బ్యాగ్ ని పిల్లలు చూస్తున్నట్టు అయితే పిక్చర్ అయితే ఉండేది. ఎలా జరిగాయి ఏంటనే విషయాలను తెలుసుకోవాలని హైదరాబాద్ పోలీసులకైతే ట్విట్టర్ వేదికగా అడిగినట్టయితే తెలుస్తుంది. సుందరీకరణ భాగంగా పెట్టిన విగ్రహాలను కూడా ఇలా చోరీకి గురవడం అనేది కాస్త ఆందోళనకి గురి చేస్తుంది. అంటే చిన్న వాటిని కూడా వదలట్లేదంటే అసలు పెద్దవాటి పరిస్థితి ఏంటి, ఇంకా దొంగలు ఇంకా వేటికి తెగబడతారని అనే విషయాలను తలుచుకుంటేనే నెటిజన్ల గుండెల్లో హడలిపోతున్నాయి. దాన్ని ఇలాంటి చోరీలు మళ్ళీ మళ్ళీ జరగొద్దని, తగిన చర్యలు తీసుకుంటేనే ఇటువంటి వాటిని ఆపొచ్చని ప్రజలైతే అంటున్నారు. ఇది ఇక్కడున్న పరిస్థితి. కెమెరామెన్ సురేష్ తో అనుష, ETV news, Hyderabad.